బొమ్మూరు నుండి కేశవర రోడ్లో వెంకటనగరం దగ్గర రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్ ఏప్రిల్ 25వ తేదీన నుండి మే 25 వరకు ఉచిత వేసవి శిక్షణా శిబిరం నిర్వహిస్తున్నట్లు స్కూల్ చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి చెప్పారు. రాజమండ్రి అలాగే పరిసర ప్రాంత విద్యార్థులు ఈ శిబిరానికి హాజరు కావచ్చని సూచించారు. ఉచిత ఏసీ బస్ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. రాజమహేంద్రి మహిళా కళాశాల గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ robotics, English communication skills, hand writing, kick boxing, karate, art and craft, music, western dance, horse riding, rifle shooting, skating, ఆర్చర్లో శిక్షణ ఇస్తామని వివరించారు. ప్రతిరోజు ఉదయం 7:30 నుండి 11:30 వరకు శిక్షణ ఉంటుందని విశ్వేశ్వరరెడ్డి చెప్పారు. 3D printing, designing, basic electronics సర్క్యూట్లలో శిక్షణ ఉంటుందన్నారు. బెస్ట్ స్టూడెంట్స్కి 30,000 రూపాయల విలువైన బహుమతులు ఇస్తామని, పాల్గొన్న వాళ్ళు కూడా తాము తయారు చేసిన వస్తువులను తీసుకువెళ్లవచ్చని ఆయన సూచించారు. ఇలాంటి అంశాలతో పెద్ద ఎత్తున వేసవి శిక్షణా శిబిరం తమ స్కూల్లోనే నిర్వహిస్తున్నామని ఆయన చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో రైఫిల్ షూటింగ్, ఆర్చర్ హార్స్ రైడింగ్లలో రెండుసార్లు పోటీల్లో కూడా నిర్వహించామని విశ్వేశ్వరరెడ్డి గుర్తు చేశారు. Kick boxing, karate, martial arts శిక్షకుడు Samuel Raj, rifle shooting, archery శిక్షకుడు సిహెచ్ వేణు సమావేశంలో పాల్గొన్నారు.
విద్యార్థుల కోసం అద్భుతమైనటువంటి ఒక సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సమ్మర్ క్యాంప్ ఏప్రిల్ 25 నుంచి మే 25 వరకు ఈ సమ్మర్ క్యాంప్ ఉంటుంది. దీంట్లో మరి రోబోటిక్స్ అంటే విమానం ఎలా తయారు చేయాలి, ఎలా ఎగరేయాలి, అలాగే డ్రోన్ ఎలా తయారు చేయాలి, ఎలా ఎగరేయాలి, అలాగే మన రోబో ఎలా తయారు చేయాలి, అవి ఎలా నడిపించాలి, అలాగే ఈ 3D print ఎలా వేయాలి, వాటికి ఎలా ప్రింట్ తీసుకోవాలి, అలాగే ఈ వీటిలన్నిటికీ కావాల్సిన ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఎలా తయారు చేయాలి అనేది రోబోటిక్ టెక్నాలజీ, అలాగే హార్స్ రైడింగ్, అలాగే రైఫిల్ షూటింగ్, అలాగే skating, archery, English communication, hand writing, kick boxing, arts and crafts, music, western dance, ఇవన్నీ కూడా పిల్లలకి తయారీ ఇవ్వాలని, వాళ్ళందరినీ కూడా మంచి ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్కి సూటబుల్గా ఉండేలా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఉచిత బస్సు ఏర్పాటు చేసాం, రాజమండ్రి సిటీ నుంచి కానీ సరౌండింగ్స్ నుంచి కానీ. అలాగే మినిమం ఫీజు పెట్టాం 3,500 రూపాయలు. దీనికి మరి రాజమండ్రి సరౌండింగ్స్ కానీ సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. దీనికి మంచి ఎక్స్పర్ట్స్ అయినటువంటి మార్షల్ ఆర్ట్స్ లో మరి ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి మన ఈ స్వామిల్ రాజు గారు, అలాగే ఆర్చరీ, అలాగే రైఫిల్ షూటింగ్ లో స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సిహెచ్ వేణు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో మన స్కేటింగ్ కానివ్వండి, రోలర్ స్కేటింగ్ కానివ్వండి, రైఫిల్ షూటింగ్ కానీ ఇవన్నీ కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసాం మేము.
ఏ 26 నుంచి మే 25, వన్ మంత్ అండి. ఫ్రీ బస్ అరేంజ్ చేస్తున్నాం. మినిమం ఫీజు 3500 మాత్రమే పెట్టామండి. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.